బ్రేకింగ్ న్యూస్, రెండు లక్షల తగ్గింపు. మరి దసరా పండుగ వార్త వచ్చేసిందని చెప్పుకోవాలి. మరి ఎవరికి అనేది పూర్తిగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసేద్దాం. ఎవరైతే దసరా సందర్భంగా కారు తీసుకోవాలనుకుంటున్నారో వారందరికీ నిజంగా పండుగ వార్త అయితే వచ్చేసిందండి. రెండు లక్షల వరకు ధరలు అయితే తగ్గింపు, జీఎస్టీ స్లాబ్ మార్పు, పండుగ డిస్కౌంట్ కింద కార్ల కంపెనీ కియా ఇండియా తెలుగు రాష్ట్రాల ప్రజలకు నిజంగా రెండు లక్షల వరకు కూడా ఆఫర్ అయితే ప్రకటించేసింది. అయితే మరి చూసుకున్నట్లయితే కనుక సెల్టోస్ మోడల్పై రెండు లక్షల రూపాయలు, మరి అదేవిధంగా కరెన్స్ క్లావిస్పై మరి చూసుకున్నట్లయితే ఒక ఒకటి పాయింట్ మూడు మూడు లక్షల రూపాయలు, మరి క్యారెన్స్పై మరి చూసుకున్నట్లయితే కనుక ఒకటి పాయింట్ సున్నా రెండు లక్షల రూపాయలు తగ్గింపు అనేది ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క తగ్గి ఈ యొక్క ఆఫర్ అనేది ప్రతి ఒక్కరు కూడా పొందవచ్చు కూడా పొందవచ్చు అని కూడా పేరు పేర్కొనడం జరిగిందనమాట. నిజంగా దసరా ఆఫర్ అని కూడా చెప్పుకోవచ్చు. అయితే సెప్టెంబర్ ఇరవై రెండు వరకు కూడా ఈ యొక్క ఆఫర్ అయితే అందుబాటులో ఉంటుందని ఈ యొక్క సందర్భంగా తెలిపింది. కాకపోతే టైం అనేది ఎక్స్టెండ్ చేస్తారా లేదా అనేది అయితే పూర్తి సమాచారం ఇంకా తెలియలేదు. కానీ మొత్తానికైతే సెప్టెంబర్ ఇరవై రెండు వరకు మాత్రం ఈ యొక్క ఆఫర్ అయితే ప్రకటించడం జరిగింది. ఇతర రాష్ట్రాల్లోనూ కూడా ఈ యొక్క ఆఫర్ అయితే ఉందని, అయితే ధరల్లో మార్పు ఉంటుందని కూడా వెల్లడించింది. ఖచ్చితంగా మీరు కనుక ఈ యొక్క కియా ఇండియా కార్ అయితే తీసుకోవాలనుకుంటే ఈ యొక్క మోడల్స్ అనేది మీరు కంపెనీకి వెళ్ళి సంప్రదించినట్లయితే వారి యొక్క పూర్తి డీటెయిల్స్ మీకు తెలియజేస్తారు. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.